హాయ్, హలో, నమస్కారం సార్. మీరు చూస్తున్నది U B R weather information channel. Weather related update కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్ర ప్రదేశ్ అండ్ తెలంగాణలో గత మూడు రోజుల నుంచి భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం నుంచి గత రెండు రోజులుగా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈరోజు వాతావరణ అప్డేట్ వచ్చేసి మనకు ఈరోజు విజయవాడ నుంచి విశాఖపట్నం వరకు, అంటే అల్లూరి సీతారాం మన్యం, అల్లూరి సీతారామరాజు, మన్యం, కోనసీమ, ఏలూరు, విజయనగరం, విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. విపరీతమైన వర్షాలు విజయవాడ, గుంటూరు, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, కాకినాడ, ఏలూరు పరిసర ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ గాలులు, భారీ వర్షాలు కూడా కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. ఈ ప్రభావం మనకు ఇంకా టూ త్రీ డేస్ కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. రాయలసీమలో మోస్తారు నుంచి కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు, కొన్ని చోట్ల చిరుజల్లులు మాత్రమే పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇటు కర్నూలు, నంద్యాల కొద్దిగా వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆదోని, గుంటకల్లు, ప్రొద్దుటూరు, అనంతపూరు, సత్యసాయి, కడప, చిత్తూరు, మదనపల్లి, తిరుపతి పరిసర ప్రాంతాల్లో తక్కువ వర్షాలు ఉండే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. మధ్యాంధ్ర, కోస్తాంధ్రలో భారీ వర్షాలు కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. తెలంగాణ మొత్తం, తెలంగాణలోని తెలంగాణ సౌత్ మాత్రమే, అంటే వనపర్తి, జోగులాంబ, నల్గొండ, ఐజా, గుంటూరు, మహబూబ్నగర్ పరిసర ప్రాంతాల్లో తగ్గు తగ్గు తక్కువ వర్షాలు ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మిగతా ప్రాంతాలన్నీ అంటే హైదరాబాదు, ఆదిలాబాదు, మునుగు, ఆసిఫాబాదు, నిర్మల్, మెదక్, మేడ్చల్, నిజాం పరిసర ప్రాంతాలు, మునుగు, సత్యవేడు పరిసర, ఇక్కడ ఖమ్మం, మునుగు పరిసర ప్రాంతాలు, మహబూబాబాద్ పరిసర ప్రాంతాలు, ఆసిఫాబాద్ పరిసర ప్రాంతాలు భారీ నుంచి అతి భారీ వర్షాలు. తెలంగాణ ఈస్ట్, నార్త్, సౌత్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఈ టూ త్రీ డేస్లో చాలా ఎక్కువ వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. Okay, take care, thank you.